హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sri Sainatha blogs. ఇది మూడో సోమవారం కేదారేశ్వర నోము బ్లాగ్ అండి. ఎడిటింగ్ చేయడం లేట్ అయిపోయింది, అందుకే ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను, నన్ను మన్నించండి. ఇలా మూడో సోమవారం తెల్లవారుజామునే లేచి ఇలా కార్తీక దీపాలు వదులుకొని, అలాగే తులసమ్మవారి దగ్గర దీపాలు అన్నీ పెట్టుకొని పూజ అయితే చేసుకున్నాం. ఇలా ఉసురు దీపాలు పెట్టుకున్నాం. కార్తీక మాసంలో ఉసురు దీపాలు అనేవి చాలా శ్రేష్టమైనవి, విశిష్టమైనవండి. అందుకే ఉసురు దీపాలు తప్పనిసరిగా అందరూ కూడా వెలిగిస్తారు. ఇలా ఉసురు దీపాలు జిల్లేడాకులో వెలిగించుకుంటే ఇంకా మంచిదండి. ఇలా తులసమ్మ దగ్గర ఇలా వెలిగించాను అనమాట. నేను నేను మా అత్తగారు ఇద్దరం వెలిగించుకున్నాము. ఉదయం అంతా ఉపవాసం ఉండి సాయంత్రం ఇలా వంటంతా సిద్ధం చేసుకొని, అలాగే పూజకు కూడా అన్నీ సిద్ధం చేసుకొని రెడీ అయిపోవాలి. వంట కోసమని ఇంకో ముందుగా పులిహోర పోపుకి సిద్ధం చేశాను. పోపు కలిపేశాను. తర్వాత ఈ పులిహోర అయిపోయిన తర్వాత పోలిపూరం బూరెలు చేసామండి. ఈ పోలిపూరం బూరెలు కొంచెం కష్టమైనవి, అంటే టైం ఎక్కువ అవుతుంది అంతేను. తినటానికి బాగానే ఉంటుంది, చేయటానికి వచ్చేసరికినే కొంచెం కష్టంగా ఉంటుంది. ఇలా పోలు మొత్తం ఉడికించి విప్పేసి అది కొంచెం జాలువారిన తర్వాత, కొంచెం చల్లారిన తర్వాత ఇలా పంచదార, అలాగే కొంచెం కొబ్బరికూరు, కొబ్బరికూరు లేతదైతే వేయించుకొని వేసుకోవాలి, ముదరదైతే కలిపేసుకోవాలి. ఇలా మొత్తం పోలు మొత్తం విప్పేయాలన్నమాట. అలా విప్పిన తర్వాత అందులో పంచదార, ఇలా వేయించిన కొబ్బరి తురుము వేసుకోవాలి. రెండు గ్లాసులు పప్పు అండి అది. ఒక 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 గ్లాసు పెసరపప్పు, ఒక గ్లాసు శనగపప్పు, ఈ రెండు గ్లాసులు పంచదార, ఒక కాయ కొబ్బరికాయ అయితే సరిపోతుంది. తురుము వేసుకొని బాగా ఉండలు పంచదార కూడా బాగా కలిసిపోయేటట్టు, కొబ్బరికూరు, పంచదార, యాలకుల పొడి బాగా కలిసిపోయేటట్టు కలుపుకొని ఇలా ఉండలు చుట్టుకోవాలి. మేము తోపు అనేది పలుచగానే పెడతామండి. బూర్లు అనేది నున్నగా వస్తాయి, తోపు అనేది పలుచగా ఉంటే. ఇలా బూర్లు వేసేసామన్నమాట.
ఈ బూర్లు ఎర్రగా అయిపోయాక తీసేయటమేను. ఇలా బూర్లు, పులిహోర, రెండు కూరలు, పచ్చడి, పప్పు అన్నీ చేసామన్నమాట. వంటకి అన్నీ సిద్ధం చేసుకున్న తర్వాత పూజ దగ్గర కూడా అన్నీ సిద్ధం చేసుకున్న తర్వాత పంతులు గారు వస్తారు పూజ చేయించడానికి. ఈ కలర్ వచ్చిందాక వేయించుకున్నాం బూర్లు. చూసారా ఎంత నున్నగా వచ్చాయి. వంట అనేది మాత్రం మడిగానే చేసుకోవాలి. మడిగా చేసుకొని నైవేద్యం పెట్టుకోవాలి శివయ్యకు. వంటంతా రెడీ అయిపోయిన తర్వాత ఇలా కోవులకి వెళ్ళి దీపాలు పెట్టుకున్నాం అన్నమాట. గుళ్ళోనలా తిరుగుతూ ఈవేళ గుళ్ళో మూడో సోమవారం కదా, చాలా విశిష్టమైనదని ఆకాశ దీపాలు కూడా వెలిగిస్తున్నారు కొంతమంది పేరెంటాళ్ళు. ఆ పూజలు కూడా జరుగుతున్నాయి. అదిగో ఎదురుగుండాను. ఇది మా ఊరు శివకోవులండి. చూసారా, ఒక ఐదు మంది పేరెంటాళ్ళు కూర్చున్నారు. ముందు పూజ చేసేసి ఆ దీపానికి పూజ అన్నీ చేసి అది ఆకాశ దీపం వెలిగిస్తారనమాట. నేను ఆ పూజ చూస్తున్నాను ఎదురుగా కూర్చొని. ఇంట్లో పూజ అయిపోయాక శివకోవులకి వస్తామన్నమాట ఆ రోజు సాయంత్రం. ఇంకా గుడి నుంచి వచ్చేసాక పులిహార, పప్పు, కొబ్బరి పచ్చడి, అలాగే వంకాయ కూర, పెరుగు, రైస్, పులిహార, బూర్లు ఇవి ఈరోజు శివయ్యకి ప్రసాదంగా మహానైవేద్యం పెడుతున్నాం. అలాగే నోము బూర్లన్నీ ఉంటాయండి. ఇరవై ఒక్క బూరి తాంబూలంతో సహా పెడతా పెడతాము. పెట్టి అది ఇగోండి ఈయన షర్ట్ వేసుకుని ఉన్నారు కదా, అతనే పంతులు గారు వచ్చి పూజ చేయిస్తారు. అతనికి మేము వాయినం ఇస్తామన్నమాట. ఈ అబ్బాయి నా పెద్ద కొడుకు, వాడికి వీడియో తీస్తున్నట్టు తెలియదు, తెలిస్తే అరుస్తాడు ఇంకా.
నన్ను చూపించొద్దు అంటాడు. ఈ అబ్బాయి మా ఇంట్లో చిన్నప్పటి నుంచి పెరిగింది ఒక అమ్మాయి నాగమణి అని వాళ్ళ కొడుకు అనమాట. ఎంత ముద్దుగా ఉన్నాడంటే ఎవరి దగ్గరికైనా వెళ్ళిపోతున్నాడు. ఎంత ముద్దుగా ఉన్నాడో నాకైతే వదలాలనిపించలేదు. మంచి కలర్ ఉన్నాడు అనమాట. ఇంకా కలరు నేను ఇంకా చెప్పలేను, అంత మంచి కలర్గా ఉన్నాడు. అసలు ఎంతమంది ఎత్తుకున్నా ఎలా ఎలా అసలు నలిపేసినా సరే ఏడుపు అన్నది లేదు. ఇగో ఎత్తుకున్నాను నేను, చూస్తున్నాడు ఏం చేస్తున్నావా అని. ఇలా ఈరోజు కేదారేశ్వర నోము అనేది మాకు బాగా అయిపోయింది. Thank you for watching. Om Shri Sairam. ఇంటికి కూడా తిరిగి వెళ్ళిపోతున్నాం.